సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మీద నడవను, రిస్క్గా ఉంటాయి. ఏంటి చెప్పు. మరి పొట్టు కదా వద్దమ్మా, పూలు వేద్దామా, పూలు వేద్దామా, పూలు వేద్దాం. ఇది ఒకటి చిన్నపిల్లలు ఎవరు ఉండాలి ఇంట్లో? ఇంకా చిన్నపిల్లలు ఎవరు ఉండాలి?
ఒకటి అక్కడ చాలు.
అన్న అన్న చిన్నపిల్లలకి ఇవ్వండి అన్న, ఈ పక్కన అన్న, ఈ పక్కన అమ్మా. పైన ఇద్దామా? నేనేం చేస్తాను? అదే ఇంట్లో ఆడలు పిల్లలు ఉంటే వాళ్ళు వాడతారు.
సాధారణంగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే
వస్తామ్మా. Thank you అమ్మా,
అలాగే దుశ్శాలువతో చిన్న సత్కారం.
thank you తల్లి. ఎవరు ఎవరో ఒకరు రండి.
స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, గగనమెంత ఉరిమినా గరికి ఎక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా చినుకు రాలకుండునా చిగురు వేయకుండు.
కానీ ఈరోజు ఉదయం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కారు.
ఏ మండలం అయితే ఇలాంటి మీటింగ్ జరుగుతుందో ఆఫీసర్లు ఈ ఫోటోలు తీసి ఈ మండలంలో మీటింగ్ అయిపోయిందని పంపిస్తే వెంటనే మీకు డబ్బులు మీకు పడతాయి, అంతే కదా. ఆయన బటన్ నొక్కాడు, మధ్యాహ్నం మీ మొదలైంది, మీరే ఫస్ట్ అన్నట్టు. సంతోషమా కదా? ఏం చెప్పడం లేదే, మీ మీ దగ్గరకు వచ్చేసి ఆ సంతోషం కూడా తెలియజేయటంలా. నేను ఆ ఫోన్ మీద నడవ నన్ను నడిపించారు. ఈ పొదుపు అనేది ఇప్పుడు మొదలైందో తెలుసా? ఏమా ఎప్పుడు మొదలైంది? ఏ సంవత్సరంలో? ఏ మా అమ్మగారు నేదురుమల్లి రాజలక్ష్మి వెంకటగిరికి వచ్చింది. ఈరోజు ఆశ్రమం అంటే ఆమె కొంచెం కొన్ని విషయాలు తెలియజేస్తుంది. ఆ రోజుల్లో ఆమె ఇక్కడ మా మంత్రి అయింది, రాజశేఖర రెడ్డిలోనే ఉంది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మహిళా పక్షపాతి అని అనిపించుకున్నాడు. ప్రతి దానిలో యాభై శాతం వాటా మీకు ఉండాలని, ప్రతి పదవిలో గవర్నమెంట్ నిర్దేశం దానికన్నా ఇంకా ఎక్కువ. పిల్లల చదువులకి ఇంజ డిగ్రీ కాలేజ్ కాలేజీలో నేరుగా వేసేవాళ్ళు ఇదివరకు డబ్బులు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బాగా అకౌంట్లో వేయటం మొదలుపెట్టాడు. చిన్నపిల్లల్ని చదివించాలంటే ఇల్లంతా చూసుకుంటా ఉంది, కూడా చూడాలా, పిల్లల చదువులకి అని చెప్పి అది కూడా మీ అకౌంట్లోనే వేయటం మొదలుపెట్టాడు. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అనే దాంతో అనేక కార్యక్రమాలు తీసుకువచ్చాడు.
ఇంత చేస్తున్న నేను మంచి చేస్తేనే గెలిపించండి అని ధైర్యంగా మీకు పిలిపించాడు. మీటింగుల్లో ధైర్యంగా చెప్పగలిగే జగన్మోహన్ రెడ్డి గారు, నేను చేసిన మంచి అనుకుంటే రేపు ఓటేయండి అని. రెండు సంవత్సరాల క్రితమే గడప గడప మనం అక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జ్ కానీ మీ దానిలో మీ అందరి ఇల్లు కూడా ఉంటాయి, కొందరు ఏమన్నా మిస్ అయ్యి ఉండొచ్చు. డెబ్బై ఆరు నెల రోజుల్లో సరిచేయటం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే రేపు రెండు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయని కాదు, పోయిన సంవత్సరం కూర్చున్నప్పుడు కూడా మీకు చెప్పాము, ఇది ఈ ప్రభుత్వం మీకు చేస్తున్న మంచి పనులు, మీకు ఇచ్చిన మాట పోయినసారి ఎలక్షన్లో మీకు ఇచ్చిన మాట మీద నిలబడ్డారా లేదా, నిలబడ్డప్పుడు చెప్పిన మాట మీద నిలబడిన వారికి ఓటేస్తారు. మాయ మాటలు చెప్పి చెప్పిన మాట మీద నిలబడకుండా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తొంగల్లో తొక్కే వాళ్ళకి ఓటేస్తారా? అది మీరు మీరు చూపించారు కూడా. నేను ఒక ఇన్ఛార్జిగా మొన్న బస్ యాత్రకి ఇక్కడే దక్కిలించి పోతా ఉంటే వచ్చిన జన సంతోషం జనసందోహం, డక్కిలి మండల ప్రజలు చూపించిన వాత్సల్యం మరపురానిది. నాలుగు రోజుల క్రితం చంద్రబాబు గారు వచ్చారు వెంకటగిరికి, ఏడు నియోజకవర్గాల జనం వచ్చారు. మన దానిలో నాకు తెలిసి మీరు ఎవరు పోలా, పోయి ఉంటే ఏమన్నా చూడడానికి పోయారేమో, పోలేదు కదా, మనం చెయ్యొద్దు. పోయినా తప్పులే, ఎందుకంటే పోయింటే చూసిండేవాళ్ళు, ఓహో అసలు సినిమా ఇదా తెలిసి వచ్చిందే అని. నేను ఎవరిని తప్పట్టను, మనకు అక్కడ వెళ్తేనే తెలుస్తుంది. ఇది వరకు ఉన్న అన్నారు బ్రహ్మాండంగా అభివృద్ధి చేశామని. ఏం చేశారా నాయన అంటే ఒక రోడ్డు ఒక లైటు అన్నాడు.
నాలుగు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి నమ్మి జగన్మోహన్ రెడ్డి మాట మీద ఆయన పంపించిన వ్యక్తికి ఓటేశారు. మీరు వేసింది ఫ్యాన్ గుర్తుకే, మీరు వేసింది జగన్మోహన్ రెడ్డికే. పంపించిన వ్యక్తి ఎవరనేది కూడా చూడలే, ఆయన గెలిపించారు. గెలిపించినప్పటి నుంచి నేను మంత్రిని కావాలా, ఏదైనా పని జరగాలంటే నాకేంటి అన్నారు. ఇలాంటి వ్యక్తిని పెట్టడం సరైంది కాదు అని ఆయన్ని పక్కన పెట్టి ఇక్కడ ప్రజలు బాగోగులు చూడటానికి ఇన్ఛార్జిగా నన్ను పంపించారు. సంవత్సరం అయింది, పర్లేదులేమ్మా, చప్పట్లు కొట్టున్నా కొట్టకపోయినా ఎవరికి చెప్తున్నారు, ఇన్ఛార్జ్ చెప్తున్నా, అవకాశం వచ్చింది కాబట్టి. ఎందుకంటే ఈరోజు ఆసరా నొక్కారు, మొన్న చంద్రబాబు వచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు జిల్లా మీటింగ్ అనేది పెట్టారు వెంకటగిరిలో. పక్క రోజు రామకృష్ణ గారు వెంకటగిరి తెలుగుదేశం అభ్యర్థి నేను అని ప్రకటించుకున్నారు. ఈరోజు రామనారాయణ రెడ్డి వచ్చాడు. మీరు ఎన్నుకున్న వ్యక్తి మన ఫ్యాన్ గుర్తు మీద, కానీ మీకు మేలు చేయటం లేదు, మీకు అపకారం చేశాడు అని గుర్తించి జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన పెట్టాడు. ఇప్పుడు వచ్చి రేపు ఎన్నికల్లో నేనే నిలబడతాను అంటున్నాడు. నాకు మంచిదే, ఎందుకంటే జనాల మైండ్లో మదిలో చాలా ఫ్రెష్గా ఉండదు. ఆయన చేసిన అరాచకాలు కానీ, ఆయన చేసిన తప్పులు కానీ, చెయ్యని అభివృద్ధి కానీ. ఈ దక్కిన మండలంలో అందరికీ ఆల్తూరుపాడు రిజర్వాయర్ గురించి తెలుసు. ఆల్తూరుపాడు రిజర్వాయర్ని ఆపిన ఘనత రామనారాయణ రెడ్డిది. నిరూపించమంటాడు, అవినీతి చేశారని నిరూపించమంటాడు. అంటే ఆయన ధైర్యం ఏంటంటే, నేను ఎవరి దగ్గర లంచం తీసుకున్నట్టు ఎక్కడా ప్రూఫ్ లేదు అని. ఆయన పిఏ తీసుకుంటే ఆయన ఆయన ఇంట్లో వాళ్ళు తీసుకుంటే ఆయన సంతకం పెట్టి ఫైల్ మూవ్ చేయకుండా లేకపోతే ఆపి ఇబ్బందులు పెడితే ఆయన తీసుకున్నట్టు కాదా? ఇబ్బందులు పెట్టిన వాళ్ళు నోరు తెరవరనుకుంటున్నాడా? లేదా పని అయిపోయింది కాబట్టి మనకు సిగ్గుపడుతుంది, మనం చెప్పుకోలేము అని చెప్పేసి ఎవరు ముందరకు రాననుకుంటున్నాడా?
మీరు చూసారా ఈ మధ్య ఆయన ఎప్పుడన్నా? ఎమ్మెల్యేగా ఉండాల్సిన ఆయన ఎక్కడ ఉండాలా? మీరు ఎన్నుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పక్కన పెట్టారు. నేనే ఎమ్మెల్యే అంటాడు. మరి ఎమ్మెల్యే అన్నప్పుడు మీ బాగోగులు చూడాలి కదా. సంవత్సరం తర్వాత వస్తాడు. దేనికో తెలుసా? లోకేష్ బాబు గారి పుట్టినరోజు అంటే ఈరోజు. దానికి కేక్ కోయడానికి వచ్చాడు డక్కిలి మండలంలో. అంటే మీరు ఎన్నుకొని మిమ్మల్ని చూడాల్సింది మానేసి లోకేష్ బాబు గారి పుట్టినరోజు అని చెప్పేసి అదేదో నెల్లూరులో కోసి ఉండొచ్చు, ఆయన ఇంట్లో కోసి ఉండొచ్చు, కానీ ఇక్కడ టికెట్ కావాలి కాబట్టి లోకేష్ బాబు గారి పుట్టినరోజు కేక్ని డక్కిలికి వచ్చి కోస్తున్నాడు. అర్థమవుతుంది కదా? సంవత్సరం కాలం పాటు ఇక్కడ లేడు, మీ బాగోగులు చూడలేదు. వరదలు వచ్చినాయి, వర్షం వచ్చింది, వచ్చి ఆ నేనే ఇక్కడ ఎమ్మెల్యే, ఎవరికి సరిగా అందు పరిహారం అందిందా లేదా, ఎక్కడ తెగింది, ఎక్కడ ఇల్లు కట్టుకుపోయి, గవర్నమెంట్ ద్వారా ఏం చేయ చేశారా లేదా వేరే విషయం. వచ్చావా, కనబడ్డావా, చూసావా? లేదు. లోకేష్ బాబు గారి పుట్టినరోజు మాత్రం వచ్చి కేక్ కట్ చేస్తాడు. ఇది మళ్ళా ఆనంద్ ఫ్యామిలీ. వయసులో ఆయనకన్నా చిన్నవాడినంట, అంతవరకు నేను ఒప్పుకున్నాడు. ఎందుకంటే నాకు తెల్ల జుట్టు ఉంది, ఆయన మాత్రం నిగనిగనిగలాడుతూ నల్లగా ఉంటుంది. నేను అందుకని నేను అడిగిన వాటికి జవాబు చెప్పడంట. ఇలాంటి నమ్మకం లేని వ్యక్తులు, ప్రజలను మోసగించే వ్యక్తులు మారతారేమోననే అవకాశం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారినే మాట అన్నా కూడా దయదల్చి సీట్ ఇచ్చి ఆయన బొమ్మ వాడుకొని ఆయన గుర్తు మీద గెలిస్తే అన్యాయం చేశాడని పక్కకు పంపించాడు. రానియండి, సైకిల్ గుర్తు మీద వస్తాడా, గాజు గ్లాస్ గుర్తు మీద వస్తాడా, ఏ గ్లాస్ ఎటైనా రానియండి, చూద్దాం. మీరే నిర్ణయిస్తారు. ఈ విషయాలు మీకు తెలుసు, మీ కంట్లో పడలా. ఏమ్మా కరెక్టేనా? ఈరోజు పండగ రోజు నాలుగో విడత ఆసరాగా జగన్మోహన్ రెడ్డి గారు ఉదయం రిలీజ్ చేసింది. నాకు సంతోషంగా ఉంది డక్కిలి మండల ప్రజలకు. అదే రోజు మీతో ఈ విధంగా నాలుగు విషయాలు తెలుసుకొని కొంచెం ప్రోగ్రాం లేదో ఒకటి రెండు ఉంటాయి అనుకున్నా. ఈసారి కలుస్తాం, ఎలక్షన్స్ అయిన తర్వాత కలుస్తాం, ఎలక్షన్లో వస్తా. జగన్మోహన్ రెడ్డి మాత్రం నిర్ణయించారమ్మా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకసారి ఒక తప్పు వ్యక్తిని పెట్టాను, దాన్ని సరిదిద్దడానికి సంవత్సరం కాలం చూశాడు కూడా. నేను కూడా చెప్తున్నా, నేను సరిగా ఉన్నానా లేదని కూడా చూశాడు. ఇంటింటికి వెళ్ళటం, మీతో మాట్లాడటం, అభివృద్ధి పనులు చేయటం, ఇవన్నీ గమనించి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రాజలక్ష్మమ్మ ఎలా వెంకటగిరిని అభివృద్ధి చేశారో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు అలాగే నడుస్తూ ఆ నిబద్ధతతోనే అవినీతికి చోటు లేకుండా వెంకటగిరి ప్రజలకు సేవ చేసే భాగ్యం మరొకసారి వస్తుందని ఆయన ఇక్కడ అభ్యర్థిగా రేపు ఎలక్షన్లో నువ్వే నిలబడని చెప్పడం జరిగింది. దానికి తగినట్టు మీ అందరి మద్దతు కోరుతూ మీకు సేవ చేసుకునే భాగ్యం కల్పించమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
ఇందులో మూడు విడతలుగా మేము చాలా అభివృద్ధి పొందినాము. ఇంక కూడా ప్రతి ఒక్కసారి మాకు ఇట్లాగే పావలా వడ్డీలు ఆసరా అనేది మేము ఇంకా కొంచెం డెవలప్ అవ్వాల్సిందిగా మా అక్క చెల్లెమ్మలందరి తరపున ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మా అక్క చెల్లెమ్మలందరి తరపున జగనన్నకి ఇంకోసారి మేము వందనాలు తెలుపుకుంటున్నాం సార్. రాబోయే ఇంకా అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి సార్ గారిని అలాగే మన రామకుమార్ రెడ్డి గారు సార్ని ఎక్కువ ఓట్ల మెజారిటీతో గెలిపిస్తామని కూడా నేను మరీ మరీ కోరుతున్నాను సార్.
గారికి నమస్కారం. అందరికీ పెద్దలకి అక్క చెల్లెమ్మలకి నమస్కారం సార్. ఇచ్చి ఎన్నో సంక్షేమ పథకాలు మాకు అందించారు. మా మా కుటుంబానికి ఆసరా నాకు అరవై రెండు వేల రూపాయలు ఇచ్చారు. చేయూత ముప్పై అలా.
గ్రూపు నేను ఒక ఫస్ట్ ఎట్లా బతకాలో తెలియదు నాకు. నాకు పది పొదుపులో ఐదు వేలు లోన్ ఇచ్చారు. ఆ లోన్తో నేను వ్యాపారాన్ని మొదలుపెట్టాను. అది విడతలు విడతలుగా వ్యాపార విజయం సాధించాను. ఈరోజు లక్షల్లో బిజినెస్ చేస్తున్నాను. ఎగ్జిబిషన్స్ కూడా వెళ్తున్నాను, దేశ దేశాలు తిరుగుతున్నాను. ఒక మహిళ ఇంత ఇదిగా అభివృద్ధి చెందినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా అందరూ కూడా అలాగే అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir.
సిద్ధపడతాయి. ఇది ఈ డబ్బుని మీరు సొంతానికి ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్క సంఘ సభ్యులు తూరి మీరు సొంతానికి ఉపయోగించుకోండి. Thank you అందరినీ కోరుకుంటున్నాము. అలాగే ముందుగా మన గౌరవ రామ్ కుమార్ రెడ్డి గారిని పరామర్శం చేయవలసిందిగా కోరుచున్నాము.
సరే,
అందరూ సీఎం గారు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ అవకాశం thank you C M. మీ దగ్గర ఉండే ప్లకార్డ్స్ అంతా చేతులు పైకెత్తి thank you C M sir అని చెప్పి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్క సభ్యులను కోరుచున్నాము. ఇచ్చేసిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నియోజకవర్గ సమన్వయకర్త NeduruMalli Ramkumar Reddy గారికి, అలాగే ఎంపీపీ గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, అలాగే మండల ఎంపీటీసీ గారికి, అలాగే గ్రామ పంచాయతీ వచ్చిన నుంచి వచ్చిన సర్పంచులకి, ఎంపీటీసీలకి, సంఘ సభ్యులకి.
చేసిందా?
తెలుసు చేసి మట్టి రోడ్డు పోసింది.
చేసిందా? బాగానే చేసింది. సరే సరే, ఇప్పుడు నేను చేయాలి కదా, నాకు అవకాశం ఇస్తావా చేయడానికే?
కానీ నిన్ను గెలిపిస్తావు మాకు రోడ్డు పోసి
ఏమ్మా, మీరు అవకాశం ఇస్తే నేను చేస్తా.
కావాలనే కదా సార్ అని చెప్తాను.
సరే, కంపల్లో రోడ్డు తప్పకుండా తప్పకుండా
అర్జున్ చేసినామంటే మా అర్జున పాలెంలో ఒక్క ఓటు తప్పకుండా నేనే నిలబడి
చేసినామంటే కాదు,
మళ్ళీ మళ్ళీ సంవత్సరం
చర్మం చర్మం తీసి తోలుకట్టు తోలుకట్టు, సరేనా?
భయం లేదు. నా పేరు బుజ్జమ్మ.
భుజమ్మా, అందుకే మా మాట మా మాట మీద నిలబడే లాగుండాడు రామయ్య.
అందరికీ చెప్తా, అందరూ వేస్తారు. నువ్వు ఎయ్, మాకు మేమందరం ఒక్క ఓటు పోకుండా వేస్తాం.
మేము పోయి అడిగాము గట్టిగా, నేను ఆపి అడిగాము మనం అటు చెప్పేసాడు. ఉంటామా?